జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన భారతదేశంలో ఆ, స్వేచ్ఛ అనేటువంటిది ఉంది. ఎవరికైనా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పేటువంటి అధికారం ఉంది. దాంతోపాటుగా సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కూడా కలిగి ఉండడం అనేటువంటిది ప్రధానం. ఏ ఆ, దే- ఏ వర్గానికి చెందినప్పటికీ, ఏ మతానికి చెందినప్పటికీ అందరికీ ఏదైనా తమ యొక్క అభిప్రాయాలను శాంతిపూర్వకంగా, సామరస్యపూర్వకంగా చెప్పేటువంటి ఆ, పద్ధతిని మన దాంట్లో మన మన రాజ్యాంగంలో అది ఉన్నది కనుక దాని ప్రకారం చేస్తూ వెళ్ళాలి. అయితే దాంట్లో ఒక రకమైనటువంటి ఉన్మాద స్థితి అనేటువంటిది ఎప్పుడు పనికిరాదు. ఇప్పుడు నిన్న జరిగినటువంటి రంగరాజన్ గారు, చిలుకూరు ఆలయ ప్రధానార్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద ఆ, రామరాజ్య స్థాపకుడు అనేటువంటి పేరుతోటి ఆ వీరరాఘవరెడ్డి అనేటువంటి ఆయన కొంతమందితోటి వెళ్ళి ఆయన మీద దాడి చేయడం అనేటువంటిది చాలా అది అభ్యంతరపూర్వకమైనటువంటిది, అది చాలా సహించకూడనటువంటిది. ఇప్పుడు ఆయనకి రామరాజ్య స్థాపన చేయాలి అని ఉంటే రంగరాజన్ గారు కూడా, వారు కూడా దానికి సంబంధించినటువంటి వ్యక్తే. సరే, ఏదైనా సరే మనకంటూ ఒక రాజ్యాంగం, ఒక పద్ధతి ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం భారతదేశంలో, ముఖ్యంగా మనం తెలంగాణ ప్రాంతంలో ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన వెళ్ళి ఆయన బెదిరింపులకి లోను చేసి మేము రామరాజ్య స్థాపన చేస్తున్నాం, మాకేదో మీరు డబ్బులు ఇవ్వండి అని, ఆ, తర్వాత మీరు మీరు మీ దేవాలయాన్ని మీరు విడిచిపెట్టేసి మాకు అప్పచెప్పండి అని ఇలా చెప్పడం అనేటువంటిది అది చాలా, అంటే ఇవన్నీ ఎంబరాస్మెంట్గా అనిపిస్తుంది. ఆయన మరి ఆ వీరరాఘవరెడ్డి అనేటువంటి ఆయన మరి సభ్య సమాజంలో ఉన్నాడా లేదా అనేటువంటిది మాకు తెలియట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈయన ఇలాంటి వాళ్లే, అంటే ఈయన గురువుగా చెప్పుకునేటువంటి చిదంబర శాస్త్రి అని కొంతమంది ఆయన సంబంధించిన వీడియోలు కూడా వచ్చాయి. ఇంతకుముందు భద్రాచలంలో మా మా మీద కూడా, భద్రాచలంలో ఉండేటువంటి అర్చకుల మీద కూడా ఇలాంటి వర్గాలే కొన్ని ఆ, తీవ్రమైనటువంటి పద్ధతిలో అప్పుడు ఆ, మా- మాటలతోటి చేశారు. దాన్ని మేము ఎదుర్కొంటున్నాం. ఆ, ఇలాంటివన్నీ అంటే ఏదైనా వాళ్ళు వాళ్ళు ఏదైనా చేయదలుచుకుంటే ఒకవేళ ఏదైనా తప్పులు ఏవైనా ఉన్నా అవేనా ఉన్నప్పటికీ వాటిని ఒక పద్ధతిలో సామరస్యపూర్వకంగా దాన్ని లోకంలో తెలియజేయాలి తప్ప ఇలాగా బ- బలవంతంగా వాళ్ళ మీద ఆ, దాడి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి కొట్టి ఇలాంటివి చేయటం, పైగా అర్చకులుగా ఉండేటువంటి వాళ్ళని గౌరవించవలసినటువంటి వాళ్ళు. మేమెవరం కూడా ఎవరితో పోట్లాడం, మాకుండేటువంటి పద్ధతిని మేము చేసుకుంటూ వెళ్తాం, చాలా సాత్వికంగా ఉంటాం. అలాంటి మా అలాంటి వాళ్ళ మీదకి, అర్చకుల మీదకి కూడా ఇలా దాడి చేస్తే వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ముఖ్యంగా నేను హిందువుని చెప్పుకుంటూ రామరాజ్యం అని చెప్పుకుంటూ ఈ విధమైనటువంటి దానికి తెగపడడం, అలాగే అర్చకుల్ని ఆయన భాష పదజాలం కూడా ఆయన మీద ఎలా ఉందంటే నీకు అది తెలియదు, ఇది తెలియదు, నీకు ఈ మాత్రం తెలియకుండా ఇక్కడ వేషం వేసుకున్నామని ఇవన్నీ కూడా చెప్పడం, అది తెలియకుండానే ఇప్పుడు ఏ ఆయనకి ఎంతవరకు తెలుసు, నీకు స్వరం తెలుసా, నీకు రాగాలు తెలుసా అంటే ఇవన్నీ ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే నీకేదో తెలిసి నువ్వు పెద్ద పండితుడు అయితే వెళ్ళి కొట్టేస్తావా పండితుడు కాకపోతే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే చాలా ఎంబరాస్మెంట్గా ఉన్నది. ఇలాంటి వాళ్ళని కట్టడి చేయకపోతే రాజ్యాంగంలో మనం అర్చకులకు కూడా రేపు ఎట్లా ఉంటుందో, ఇంత మర్యాదపూర్వకంగా మేమంతా ఉన్నామంటే మేమంతా భయభ్రాంతులు లోనేటువంటి పరిస్థితి ఉన్నది. మేము పూర్తిగా మా భద్రాచల అర్చక సంఘం తరఫున, భద్రాచల వైదిక వర్గం తరఫున మేము పూర్తిగా ఇటువంటి విధానాన్ని ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
నిన్న తెలిసినటువంటి విషయం, చిలుకూరి ప్రధాన ఆలయంలో ప్రధాన అర్చకుల మీద వారి మీద కొంత ఒక రకమైన వర్గం వచ్చి దాడి చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి మ్యాన్ హ్యాండిల్ కూడా చేశారో తెలియదు. అటువంటి పరిస్థితి కల్పించడం చాలా శోచనీయం. దాన్ని అసలు మేము అసలు అటువంటి సహించరాదు. అటువంటి వాళ్ళందరినీ కూడా అసలు ఇమ్మీడియట్ గా వాళ్ళని కట్టడిలో తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అది. అటువంటి దుర్మార్గమైనటువంటి ఈ దాడిని మేమంతా కూడా మొత్తం మా ఈ భద్రాచలం అర్చకులే కాదు, యావత్ తెలంగాణలో అర్చక సంఘాలన్నీ కూడా దాన్ని గ్రహిస్తున్నాయి. అటువంటి దాన్ని పూర్తిగా ఖండిస్తాము మేము. అటువంటి వ్యక్తిపై మరి గవర్నమెంట్ మరి ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకుంటుందో, మరి అర్చకులు అంటే వారు ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండి వారి యొక్క అనుష్ఠానం, స్వామివారి యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ వారి మానాన వారు దేశానికి హితం చేయాలనే ఉద్దేశంతో మా ఆరాధనలో పూజలు అవన్నీ చేస్తుంటే అటువంటి వారిని పట్టుకొని అభిమతం ఏమిటో తెలుసుకోవాలి. అభిమతం ఎవరికి ఉన్నటువంటి అభిమతం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, అంతవరకే. కానీ దాడి చేయటం, నువ్వు బలవంతంగా నువ్వు మా దాంట్లోకి రా అంటాం, ఇటువంటివన్నీ కూడా మంచి పని కాదు ఇది. ఇటువంటి పూర్తిగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఇటువంటిది ఎప్పుడు కూడా మళ్ళా పునరావృతి కాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ ఈ దాడిని మేమంతా కూడా ఏకముఖంగా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.